Hi, hello, welcome to our channel. ప్రపంచవ్యాప్తంగా శ్రీరాముని భక్తులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సమయం దగ్గర పడుతుందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా జనవరి 22న ayodhyaలో రామమందిరం ప్రారంభోత్సవంతో పాటు బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. అనంతరం జనవరి 23 నుంచి ayodhyaను సందర్శించే అవకాశం కల్పించారు. దీంతో బాలరాముని దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న తెలుగువారు ayodhyaకు వెళ్ళడానికి ప్లాన్స్ చేసుకుంటున్నారు. ఈ విషయంలో రోడ్డు మార్గం అయితే, రైలు మార్గం అయితే, వాయు మార్గంలో ayodhyaకు ఎలా చేరుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. రోడ్డు మార్గం అయితే హైదరాబాద్ నుంచి ayodhya road మార్గంలో వెళ్ళాలనుకుంటే సుమారు 1305 కిలోమీటర్లు దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ayodhya వెళ్లేందుకు హైదరాబాద్ నుంచి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అందుబాటులో ఉన్నాయి. వీటిలో బయలుదేరే సమయం సుమారు 40 గంటల ప్రయాణం అనంతరం ఢిల్లీకి చేరుకుంటారు. ఏసీ బస్సులో ఒకరికి టికెట్ ధర 6000 వరకు ఉంటుంది. హైదరాబాద్ నుంచి ప్రైవేట్ వాహనాల్లో వెళ్ళాలనుకునే వారు నాగ్పూర్, జబల్పూర్, ప్రయాగ్రాజ్ మీదుగా ayodhyaకు చేరుకోవచ్చు. ఇది బాగా వ్యయప్రయాసనాల కూడిన ప్రయాణం అని చాలామంది భావిస్తుంటారు. రైలు మార్గం ద్వారా తెలుగు రాష్ట్రాల నుంచి ayodhyaకు వెళ్ళాలనుకునే వారికి సికింద్రాబాద్ నుంచి రైల్లో గోరఖ్పూర్ వెళ్ళాలి. అక్కడి నుంచి ayodhyaకు రైలు లేదా బస్సుల ద్వారా ayodhyaకు చేరుకోవచ్చు. ఇందులో భాగంగా ప్రతి శుక్రవారం ఉదయం 10:05 సికింద్రాబాద్ నుంచి గోరఖ్పూర్కు వెళ్ళే రైలు అందుబాటులో ఉంటుంది. ఈ రైల్లో సుమారు 30 గంటల పాటు ప్రయాణం చేయాలి. ఇదే క్రమంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రతి సోమవారం, ఆదివారాలు బీదర్ ayodhya weekly express అందుబాటులో ఉంటుంది. అంటే హైదరాబాద్ నుంచి ayodhyaకు వెళ్ళాలనుకునే వారు ప్రతి ఆది, సోమ, శుక్రవారాల్లో రైలు ప్రయాణం సాగించాల్సి ఉందన్నమాట. వాయు మార్గం అయితే విమానాల ద్వారా ayodhyaకు వెళ్ళాలనుకునేవారు హైదరాబాద్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి విమాన అందుబాటులో ఉన్నాయి. అయితే ఇవి తక్కువ సంఖ్యలో ఉన్నాయి. దీంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ, గోరఖ్పూర్, లక్నో విమానాశ్రయాలు చేరుకోవాలి. అక్కడి నుంచి 140 కిలోమీటర్ల దూరంలోని ayodhyaకు బస్సు లేదా రైలు ప్రయాణం చేయవచ్చు.